హాయ్ అందరికీ good morning, welcome to the Ramuneelu vlogs. ముందుగా ఈరోజు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దు పొద్దున లేవగానే ఫుల్ వర్షం పడుతుంది, ప్లస్ ఫెస్టివల్. కానీ మనం గణపతి నవరాత్రులు జరుపుకుంటాం కదా, కానీ ఎంత వర్షం పడ్డా ఏం పడ్డా మన పండుగలు మనం చేసుకుంటాం. అందుకనే వర్షంలో బయలుదేరి వెళ్ళి వినాయకుని తీసుకురావడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి మేము ఉండే ఏరియాలో పవర్ కూడా లేదు. ఎందుకంటే మెయిన్ రోడ్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద గణేషుల్ని తీసుకెళ్ళడం వల్ల కొంచెం పవర్ ఇష్యూస్ అయినాయి. అంటే కేబుల్ కట్ అవ్వడం వల్ల వాళ్ళు రిపేర్ చేస్తున్నారు అక్కడికి. అలాగే మనము గణేషుని తెచ్చుకున్నాక అలాగే డెకరేషన్ సామాను, గణేషుని లడ్డు, అలాగే నైవేద్యాలు అన్నీ మన నీలిమ రెడీ చేస్తున్నది. అక్కడ మనం గణేషుని రెడీ చేయడం స్టార్ట్ చేసాము. ముందుగా ఒక పీట తీసుకొని ఆ పీట పైన పసుపుతోటి మంచిగా పసుపు పోసి, అలాగే కుంకుమతోటి, అలాగే పిండితోటి అట్లా ముగ్గులు వేసి అక్కడ మన గణేషుణ్ణి ఆ పీట పైన కూర్చోబెట్టాలి. అక్కడ ఒక పీట పైన కూర్చోబెట్టిన తర్వాత నెక్స్ట్ మనము మిగతా కార్యక్రమం. ఇక్కడ ఈ తీర్థం మాత్రం నేను కేదార్నాథ్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తేవడం జరిగింది. అక్కడి నుంచి కేదార్నాథ్ వాటర్ తీసుకొచ్చి మేము అప్పటి నుంచి ఏ పూజ చేసుకున్నా కానీ ఫస్ట్ ఈ వాటర్ చల్లి శుద్ధి చేసుకున్న తర్వాతనే చేసుకుంటాము. తర్వాత వినాయకునికి కుంకుమతో బొట్టు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మా ఇంట్లో ఉన్న పూజ సామాన్తో అయితే ఇవి ఉన్నాయి మా ఇంట్లో. ప్రజెంట్గా మనకు మార్కెట్లో కూడా దొరుకుతాయి, మీరు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ అక్కడ మనకు పుష్పాల్లాగా కనిపించేవి అవి వెండి పుష్పాలు, దాని మీద బంగారు పూత పూయడం జరిగింది. అలాంటివి మార్కెట్లో దొరుకుతాయి, మీరు కూడా తీసుకోవచ్చు. అలా పూజకు రెగ్యులర్ యూజ్ చేసుకోనికి మంచిగా పనికొస్తాయి అవి. ఫైనల్లీ గణేశుడు అయితే పూజకైతే రెడీ అయ్యి కూర్చున్నాడు.
మేము ఎవ్రీ ఇయర్ మట్టి వినాయకుడినే పెట్టేవాళ్ళం. కాకపోతే ఈ సంవత్సరం కొత్తగా ట్రై చేద్దామని ఇలా కలర్ వినాయకుడిని తీసుకున్నాము. ఎందుకో తెలియదు కానీ పొద్దున అక్కడికి వినాయకుని దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ మన ఈ వినాయకుడే నచ్చింది నాకు. ఫస్ట్ చెప్పిన అంటే నేను డ్యూటీ చేసే ఏరియాలో వినాయకుని తీసుకోవడం జరిగింది. అక్కడ మార్నింగ్ టైంలో వెళ్ళగానే చెప్పాను, ఈ వినాయకుడు మాకు కావాలి ఉంచండి అని చెప్పాడు. అలా వాళ్ళు కూడా ఉంచుదామని చెప్పారు. కాకపోతే ఆ వినాయకుని చూడగానే ఏదో ఆనందం అనిపించింది, మనసులో ఒక మంచి ఫీల్ వచ్చింది. ఎందుకంటే మనం ఒక బొజ్జ గణపయ్యని పెట్టుకున్న ఫీల్ వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీ సంవత్సరంలా కాకుండా ఈ సంవత్సరం కొంచెం మంచిగా చేసుకున్నాం మేము. గణేష్ని తీసుకున్న వెంటనే అక్కడ ఖాళీగా తీసుకురాకుండా అక్కడి నుంచి అక్కడ ఒక చిన్న రెడ్ కలర్ శాలువా తీసుకోవడం జరిగింది. అక్కడనే తీసుకొని గణేష్ని అక్కడనే శాలువాతోటి అక్కడ నుంచి తీసుకుని వచ్చాను ఇక్కడికి. దేవునికి ఒక దండ కూడా తీసుకున్నామండి. అక్కడ మనం ఫస్ట్ అక్కడ తీసుకున్న సమయంలో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ చేసాము. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కొన్ని చాలా కష్టపడ్డది. తను ఆకులు అరిటాకులు అవన్నీ సెట్ చేసి బంతి పూలతోటి అలా కట్టి ఆ బాక్స్ అవన్నీ ఆకులు సెట్ చేసింది. అలాగే ఇంకోటి తెల్ల కలరు శాలువా అంటే కండువా కూడా తీసుకోవడం జరిగింది దేవునికి. అక్కడ తీసుకుని వైట్ కలర్ కూడా ఎందుకో చూడగానే తీసుకోవాలనిపించింది. అంటే రెడ్ ఉన్నాక కూడా మనం వైట్ ఏం తీసుకున్నామంటే ఉండాలి దేవునికి అట్లా అని తీసుకున్నాము. నెక్స్ట్ ఈ రైనీ సీజన్లో మాత్రం వినాయకుడు అసలు ఈరోజు ఒక్కరోజు వర్షం ఆగుతుంటే అనిపించింది. వినాయకుని తీసినప్పుడు చాలామంది ఇబ్బంది పడ్డారు. ఆ వర్షంలో వినాయకులు కొనుక్కొస్తున్నారు, వర్షంలో పండుగలు చేసుకుంటున్నారు. పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా వర్షం వస్తుంది ఇక్కడ. మనం అక్కడ చూసినట్టయితే నెక్స్ట్ దేవునికి ప్రసాదాలు నైవేద్యం పెట్టడానికి పులిహోర, అరటి పండ్లు, ఓ రెండు లడ్డూలు తీసుకున్నాము. అట్నే ఒక చిన్న స్వీట్ బాక్స్ ఇట్లా తీసుకొని దేవునికి నైవేద్యం పెట్టడానికి అక్కడ చేసాము. అక్కడ చూస్తుంటే నాకు కూడా నిండుగా అనిపించింది. అంటే ఆ చెట్ల మధ్యన ఆ డెకరేషన్ అదంతా చూస్తే బాగా అనిపించింది. ఈసారి చాలా మంచిగా అనిపిస్తుంది. కాకపోతే మా గణేశుడు కొంచెం మంచిగా ఉండేమో అనిపించింది. అందుకనే కొంచెం ఫుల్ హ్యాపీగా ఉంది. గణేషుని పెట్టిన ఫీల్ ఎట్లంటే ఇలా పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ ఫాస్టింగే అనుకోవాలి ఇక. అంటే అంతా అయ్యేసరికి వర్షం రావడం వల్ల లేట్ అయిపోయింది. ప్లస్ ఈ పవర్ పోవడం వల్ల ఇంకా చాలా లేట్ అయిపోయింది. పవర్ లేక మీకు స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయాను. స్టార్టింగ్ నేను డెకరేషన్ చేసింది అది బెడ్రూమ్ బెడ్రూమ్ దేవుని రూమ్లో అసలు వెలుతురు సరిగ్గా లేక క్యాండిల్స్ కొనుక్కొచ్చి ఫోన్ టార్చ్ లైట్స్ పెట్టి అదే మొత్తం డెకరేట్ చేయడం జరిగింది. ఎంతైనా ఏ పనైనా ఇష్టంగా చేస్తే కష్టం ఏమనిపించదండి. చాలా ఇష్టపడి చేసాము.
ఫస్ట్ మేము ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత వినాయకుని పూజ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకోటి గమనించినట్టయితే అక్కడ మేము రెగ్యులర్ పూజ చేసే దగ్గర కూడా చిన్న వెండి గణేశుడు ఉంటారు. ఆయనకు ఆల్మోస్ట్ మన గణేశునికి డైలీ పూజలు అంతనే ఉన్నాయి. కాకపోతే ఈ మనకు వినాయక చవితి అని నవరాత్రులు స్పెషల్ కనుక ఈ నవరాత్రులు స్పెషల్ పూజలు చేస్తాం అనుకోని ఇక్కడ వినాయకుని దగ్గర అయితే రెగ్యులర్ వెండి వినాయకుని దగ్గర రెగ్యులర్ పూజ జరుగుతూనే ఉంటుంది, దీపారాధన అయితేనే ఉంటుంది, చేస్తూనే ఉన్నాం.
ఇక్కడ మనకు పూజారంటూ ఏం లేరు ఇక్కడ. ఇక్కడ నేనే ఇక్కడ గణేషుని పూజది బుక్ తీసుకోవడం జరిగింది. తీసుకొని మంత్రాలు ఇట్లా చదవడం జరిగింది. కానీ ఆ పూజ మంత్రాలు చదవడం చాలా కష్టం అనిపించింది. అప్పుడప్పుడు నీలిమ కూడా నవ్వుతున్నది పక్కన కూర్చొని. ఎందుకంటే అది మంత్రాలు నాలుక తిరగట్లేదు, మనకేమో అలవాట్లేదు. అది వేద మంత్రాలు చదివే పంతులు వాళ్ళకైతేనే వాళ్ళు ప్రాక్టీస్ చేసి చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు చదువుతారు. కొంచెం చదవడం కష్టమైంది. వాళ్ళు కూడా చాలా పంతులు వాళ్ళు చాలా కష్టపడి చదువుతారులేండి వాళ్ళు కూడా. ఎలాగైతే ఏంది, ఏదో కష్టం కింద మీద పడుతూ మంత్రాలు చదువుతుంటూ ఏదో అట్లా పూజ అలా పూజ చేయడం జరిగింది. ఇప్పటివరకు మనకు పూజ మంత్రాలు పూర్తి అయ్యాయి. అలాగే మన గణేశుని చరిత్ర కూడా తెలుసుకోవడం జరిగింది. అక్కడ మనకు ఇచ్చిన బుక్లో చదవడం జరిగింది. అంటే మన వినాయకుడు విజ్ఞాధిపతి విజ్ఞానాధిపతి ఎలా అయ్యాడు, అలాగే సకల దేవతలతోటి ఎలా వరాలు పొందాడు బుక్లో తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈ బుక్లు మన స్టోర్స్లో కూడా బుక్ జనరల్ స్టోర్స్లో ఇట్లా వినా వినాయకుని పూజ మంత్రాల బుక్స్ దొరుకుతాయి. మీరు కూడా తీసుకోవచ్చు అక్కడ. అలాగే ఇప్పుడు టెంకాయ కొట్టి ఆరతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడే చాలా కష్టం మీద పూజ మంత్రాలు కంప్లీట్ చేయడం జరిగింది. మన పూజ మంత్రాల తర్వాత మనకు అదే బుక్లో గణేష్ చరిత్ర అని కూడా ఉన్నది. అక్కడ మనము వెళ్ళి తెలుసుకున్నట్టయితే, అక్కడ చరిత్ర చదివినట్టయితే అంటే మన వినాయకుడు విజ్ఞానాధిపతి ఎలా అయ్యాడు, నెక్స్ట్ మళ్ళా మన గణేశునికి అలా గజరాజు ముఖం ఎలా వచ్చింది అనేసి అది చరిత్ర కూడా దాంట్లో ఉన్నది. అది మనకు స్టోర్స్లలో కూడా దొరుకుతుంది, మీరు కూడా తెచ్చుకొని చదువుకోవచ్చు. అలాగే మనం టెంకాయ కొట్టి ఆరతి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా మేము పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. ఈ ఇయర్ అయినా మాకు కొంచెమన్నా మంచి జరగాలని ఆ దేవుని కోరుకుంటూ మంచిగా పూజ చేయడం జరిగింది. అలాగే మీకు కూడా మంచిగా ఉండాలని మేము ఆశిస్తున్నాము. మీరు కూడా మంచిగా ఉండాలి, అన్నిట్లలో ముందు ఉండాలని మేము కూడా దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మేము మా మిస్టేక్స్ ఏమన్నా వీడియోలో జరిగి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.